బీసీజేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 18న చేపట్టనున్న రాష్ట్ర వ్యాప్త బంద్ ను విజయవంతం చేయాలని బీసీ సంఘం నేతలు పిలుపునిచ్చారు. ఇందుకు సంబంధించి karimnagarలోని వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో ఆ సంఘం నేతలు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. కోర్టు స్టేతో బీసీలకి తీరని అన్యాయం జరిగిందని అన్నారు. బీసీల ఆత్మగౌరవం, రాజకీయ రిజర్వేషన్లో వాటా కోసం ఐక్యంగా పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. 42% రిజర్వేషన్లు కల్పించాకే ప్రభుత్వం ఎన్నికలకు వెళ్లాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి karimnagar జిల్లా అధ్యక్షులు ఎన్ఎం ప్రకాష్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి karimnagar జిల్లా అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్, karimnagar జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 18వ తారీఖు నాడు బీసీల 42% రిజర్వేషన్లను అమలు చేయాలనే డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఈరోజు వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో కుల సంఘాలతోటి, బీసీ సంఘాలతోటి, పార్టీలకు అతీతంగా బీసీ నాయకులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టుకోలేక ఇప్పటి వరకు 2 సంవత్సరాలు గడుస్తుంది. రేపు మాపు అనుకుంటా ఓ కమిటీ వేసి ఇప్పుడు 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పి చెప్తుంది. హైకోర్టులో ఉన్నదాన్ని మీరు ఇప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారని చెప్పి మొట్టకాయలు వేయడం జరిగింది. ఇప్పుడు హైకోర్టులో కూడా వీరు 42% రిజర్వేషన్ కరెక్ట్ చేయలేదని చెప్పి దాన్ని కూడా కొట్టివేసి స్టే ఇవ్వడం జరిగింది. మా డిమాండ్ ఏంటంటే ముఖ్యంగా బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రేపు 18 నాడు జరగబోయే బంద్ను పార్టీలకు అతీతంగా 42% రిజర్వేషన్ ఇచ్చే వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అన్ని పార్టీలను హెచ్చరిస్తున్నాం.
karimnagar నగరంలో కూడా బీసీ కుల సంఘాలతో జాక్ ఏర్పడి కుల సంఘం రేపు జరగబోయే 18వ తారీఖు నాడు బంద్ను విజయవంతం చేయకోసం కుల సంఘాలతో వారి వారి సూచనలు తీసుకొని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్య విషయం ఏమిటంటే మీరున్నదెంత మేమున్నదెంత, మేమెంతో మాకంత నినాదంతో మా జాతీయ పార్టీ నాయకులు మాకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టమని చెప్పడం జరిగింది. మీ రెడ్డి జాగృతి వాళ్ళు ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. రాబోయే 18వ తారీఖు నాడు బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కరించు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయేటువంటి 18 తారీఖు నాడు బంద్ అనేది అందరూ స్వచ్ఛందంగా బంద్ చేయాలి. అన్ని దుకాణాల వారు ప్రతి ఊరు ఊరున ఒక్కొక్క వ్యక్తి వచ్చి ఒక సిటీలో కానీ వాళ్ళ గ్రామాలలో కానీ అక్కడ మండల వారిగా కానీ అందరూ బంద్ చేయాలి. ఇంకో విషయం, ఈ యొక్క మా ఉన్నటువంటి కులగణన అనేది ప్రభుత్వం చేసింది, దానికి తప్పకుండా ధన్యవాదాలు. అదేవిధంగా ఏ విధంగా అయితే మనకు తెలంగాణ ఉద్యమం వచ్చిందో ఆ ఉద్యమం లాగా అన్ని పార్టీల వాళ్ళు రాజీనామా చేసేటువంటి రోజులు కూడా వస్తాయి. వేయాలి. ఎందుకంటే కేంద్ర మంత్రి కానీ లేకపోతే ఉన్న జిల్లా మంత్రులు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రులు ఎవరైనా కేంద్ర మంత్రులైనా ఏ మంత్రులైనా బీసీలకు తలొగ్గి తప్పకుండా రాజీనామా చేసేటువంటి రోజులు ముందున్నవి.